హలో అండి, మా చెల్లి పెళ్ళికైతే వెళ్తున్నాము.
వెళ్ళగానే పెళ్లి కూతురుని చేస్తున్నామని చెప్పమని చెప్పి పంపించారు.
మేమైతే అందరికీ బొట్టు పెట్టి చెప్తున్నాము పెళ్లి కూతురుని చేస్తున్నాం రండి అని.
అమ్మాయి పెళ్లి కూతురికి అక్క ఇద్ది.
టిఫిన్ కి ఉప్మా చట్నీ చేశారు.
చెప్పేశాక మేము కూడా తినేసాము.
పెళ్లి కూతురుని చేయడానికి రెడీ చేస్తున్నారు అంతా.
ఈ అమ్మాయికి అన్ని ఒకే రోజు చేస్తున్నారు. 3ంటికి దీపారాధన అయిపోయింది. పెళ్లి కూతురుని 8ంటికి చేస్తున్నారు. తర్వాత హల్దీ చేస్తారు. తర్వాత కాలుగోల సంబరం.
ఫస్ట్ వాళ్ళ అమ్మ పెద్దమ్మ అయితే నలుగు పెడుతున్నారు అమ్మాయికి.
తర్వాత 5 మందికి అమ్మాయి చేత తాంబూలం ఇప్పించారు. తర్వాత అమ్మాయికి ఒక్కొక్కరు నలుగు పెడుతున్నారు. తోడు పెళ్లి కూతురు కావాలంట కదా, ఈ బొడ్డు పిల్లని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. తాంబూలం ఒక వైపు ఇస్తుంటే
అటువైపు వాళ్ళ అక్క కాలుకు పసుపు రాసి బొట్టు పెట్టి గంధం రాస్తుంది. తర్వాత ఇటు వచ్చే వాళ్ళకి తాంబూలం ఇస్తున్నారు. ఇక్కడ అయ్యేటప్పుడు చాలా టైం పట్టిద్దని నేను బయటకు వెళ్ళి చూశాను. వంటలు చేస్తున్నారు అక్కడైతే.
అమ్మాయి వాళ్ళ పెదనాన్నే వంట చేస్తున్నాడు, ఆయనే వంట మేస్త్రి.
వారైతే దీనికి మావయ్య పోస్తా మావయ్య నీకు అంటుంది.
నలుగు అమ్మాయి వాళ్ళ హస్బెండ్ ఆయన.
ఇంకా పెళ్లి కూతురుని చేయడం అయిపోయింది. అమ్మాయికి హారతి ఇచ్చి పైకి లేపుతారనమాట.
వీళ్ళంతా చుట్టుపక్కల ఉండే వాళ్ళే. పెళ్లి కూతురు చేస్తున్నామని చెప్పాం కదా, వచ్చారు. ఈవిడ పెళ్లి కూతురు మేనత్త వాళ్ళ అమ్మాయి. వీళ్ళంతా ఈ అమ్మాయికి అత్తలు అవుతారు. ఇంకా నలుగు పెట్టి రుద్దుతున్నారు. హల్దీకి అయితే ఇలా సింపుల్ గా రెడీ చేసేసారు. హల్దీకి ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టింది అనుకున్నా, మర్చిపోయిందంట. ఇంకప్పటికప్పుడు ఇలా రెడీ చేసారు. ఫ్లవర్స్ తో ఇంక ఇలా చేసా. నేనైతే పాపిడి బిళ్ళ మెడలోది దండ చేశాను.
ఇంకొకరు చేతులకి దండలా కట్టారు.
నాకెందుకు ఫ్లవర్స్ తోనే చాలా బాగుంది అనిపించింది.
ఫస్ట్ అయితే వాళ్ళ అమ్మ నాన్నతోనే వాటర్ పోయడం స్టార్ట్ చేపించారు. ఈ అమ్మాయికి నలుగు పెట్టడం అయిపోయాక అందరూ రాసుకుంటున్నారు నలుగుని. వరుస వచ్చే వాళ్ళు మాకు కూడా ఎక్కడ రాసేస్తారని మేము బయటకు వెళ్ళి కూర్చున్నాం. అయిపోయాక వచ్చాము లోపలికి. మళ్ళీ అమ్మ నాన్న పోసాక వాటర్ అందరూ వచ్చి వరుసనే పోస్తున్నారు.
అన్ని ఇంటి ముందే చేసుకున్నారండి సింపుల్ గా వాళ్ళైతే.
హల్దీ అయిపోయాక మళ్ళీ స్నానం చేపించి మళ్ళీ కూర్చోబెట్టారు. కాలుగోలు సంబరం ఉంది. ఈ పెళ్లి కనకదుర్గమ్మ గుడిలో కదా, ఎవరింట్లో వాళ్ళు తీసుకోమన్నారు కాలుగోలు. టైం సరిపోతమ్మా, ఎవరింట్లో వాళ్ళు తీసుకోండి అని చెప్పారు.
అమ్మాయిని కూర్చోబెట్టాక అక్షంతలు ఒక రూపాయి బిళ్ళ తీసుకొని చుట్టూ 3 సార్లు తిప్పి అక్షంతలు నెత్తి మీద వేసి
చిన్ని గ్లాస్ తో వాటర్ పెట్టి గ్లాస్ లో వేస్తారు రూపాయి బిళ్ళని. అందరూ అలానే చేస్తారు. నేను మా వారైతే వెళ్ళాము.
ఇలా ఎందుకు చేస్తారేమో నాకు తెలీదు. మా పెళ్లిలో కూడా ఇలానే చాలా మంది దిష్టి తీశారు ఇలా. నాకైతే
ఇప్పుడు మా వారికి వదినవుతారు. నువ్వు కూడా రూపాయితో దిష్టి తీ అని చెప్తుంది. నా దగ్గర రూపాయి కాయిన్ లేదు, నేను అక్షంతలు వేస్తాలే అని చెప్తున్నాను.
నేను కూడా బొట్టు పెట్టి రూపాయి బిళ్ళతో దిష్టి తీసి అక్షంతలు వేసి ఆశీర్వదించి వచ్చేసాము. మర్చిపోయా, ఫోటో కూడా దిగాము.
నేనైతే ఫొటోస్ దిగడం చాలా తక్కువ అండి. ఇంటి దగ్గర అయినా ఫంక్షన్ హాల్లో అయినా పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ఒక దగ్గర కాలుగోలు సంబరం చేస్తారు. ఏంటంటే గుడి దగ్గర కదా పెళ్లి, ఇంకెవరింట్లో వాళ్ళు తీసుకోమన్నారు పంతులు గారు అయితే, టైం సరిపోదని. వీళ్ళంతా రూపాయి బిళ్ళ అక్షంతలు పట్టుకొని వెయిట్ చేస్తున్నారు. వీళ్ళంతా వేయాల్సిన వాళ్ళే. ఇదంతా అయిపోయాక ఇంకొక అంకుల్ వచ్చారు. అంకుల్ కాలుగోలు తీస్తున్నారు.
కాలుగోలు తీసాక 2 రోకలు తీసుకొని వాటి మీద పాలు పోసి 3 సార్లు భుజం మీద తడుతున్నారు.
ఇదంతా అయిపోయాక అమ్మాయిని ఇంకా పైకి లేపి స్నానం చేపించేసి ఇంట్లోకి తీసుకెళ్లారు. స్నానం చేపించాక చీర కడుతున్నాము, తొందరగా కట్టండి తొందరగా కట్టండి, బయటికి రా బయటికి రా అంటున్నారు. ఏంటో అనుకున్నాం మేమైతే, ఈ పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చేసారా ఏంటో వీళ్ళైతే వచ్చి దిష్టి తీస్తున్నారు. ఎంత అడిగారో నాకైతే తెలీదు. వీళ్ళేమో కొంచెం తగ్గించి
మేము ఎక్కువేం అడగలేదు, మేము అడిగింది ఇస్తే మేము లేదమ్మా పెళ్లి కదా, చాలా ఖర్చులు ఉంటాయి కదా, ఇచ్చింది తీసుకెళ్ళి వెళ్ళండి అంటే అసలు వినట్లేదు వాళ్ళైతే.
వెళ్ళిపోతాము అంటున్నారు. అలా అని గొడవ కూడా ఏం చేయలేదండి. పెళ్లి కదా ఎందుకులే అని వాళ్ళు అడిగింది ఇచ్చేసారు. తాంబూలంలో పెట్టిస్తే తాంబూలం కూడా తీసుకోలేదు, ఓన్లీ డబ్బులే తీసుకున్నారు వాళ్ళైతే.
డబ్బులు తీసుకున్నాక దీవించి వెళ్ళిపోయారు.
వీడియో తీసాక నేను బయటకు అయితే వచ్చేసాను. బయటకు వస్తే భోజనాలు పెడుతున్నారు.
తిందామని
అనుకుని వెళ్తున్నాను. మా వారేమో నేను చదివింపుల దగ్గర కూర్చున్నా, నువ్వు కూడా రా కూర్చుందు గాని అన్నారు.
ఆయన కొంతసేపు రాశారు. మా అక్క వచ్చింది, మా అక్కకి ఇచ్చారు. ఇంక నువ్వు రాయి నేను డబ్బులు తీసుకుంటా అని ఇంకిద్దరు కూర్చున్నారు.
వాళ్ళ పక్కన నన్ను కూడా కూర్చోబెట్టారు. లాస్ట్ వరకు నన్ను వెళ్ళనివ్వలేదు భోజనానికి అయితే.
పెళ్లిలో ఐటమ్స్ అయితే ఇవి ఏమేమి తీసారో నాకే గుర్తులేదు అసలు. ఫంక్షన్ అంతా అయిపోయాక లాస్ట్ లో తిన్నాం మేము. వారు మా అక్క అయితే మాత్రం కట్లెట్స్ అప్పడాలు సైడ్ నుంచి బాగానే లాగిచ్చేస్తున్నారు. ఫంక్షన్ అంతా అయిపోయాక ఇంక లాస్ట్ లో కూర్చున్నాం మేమైతే. తినేటప్పుడు కూడా డబుల్ బాక్స్ మాత్రం మా వారి దగ్గరే ఉంచుకున్నారు. నేను అప్పు చెప్పాలి కదా, నాకు అప్పు చెప్పారు వాళ్ళు అని.
డబుల్ బాక్స్ అయితే రెండు కాళ్ళు మధ్యలో పెట్టుకొని తింటున్నారు.
పెళ్ళికొడుకు తరపు వాళ్ళు ప్రతానం తీసుకుని వస్తానని చెప్పారు. నేను ఇంకా రాలేదేమో అనుకుంటున్నా, ఎప్పుడో వచ్చేసారంట. వాళ్ళు కూడా భోజనం చేస్తారంట. అమ్మాయిని ప్రతానం దగ్గర కూర్చోబెట్టి అబ్బాయి తరపు వాళ్ళకి తాంబూలం కూడా ఇప్పించేశారంట. ఈ అమ్మాయి భోజనం చేశాక చీర కట్టి రెడీ చేసి ఇంక గుడికి తీసుకెళ్లడమే. పెళ్లి ఎలా జరిగింది అనేది ఇంకో వీడియోలో చెప్తాను. ఆ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోస్ మీ వరకు రావాలంటే బెల్ ఆన్ లో పెట్టుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.